Welcome to N S T V News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి పాలనలో రాష్ట్రం పురోభివృద్ధి దిశగా పయనిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. బుధవారం కోనసీమ తిరుమల వాడపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ముందుగా ఆయన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో అమలుపరిచిన హామీలు, సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో గుర్తు చేశారు.
ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు. ఏనాడు కూడా నూటికి నూరు శాతం పెంచిన దాఖలాలు లేవు. మూడు వేలు పెన్షన్ ఆరు వేలకు పెంచారు. ఇప్పుడు ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు కూడా వివిధ కేటగిరీల కింద పెన్షన్లు అందిస్తూ ఉన్నారు. దాంతోపాటు మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్లు నడుపుతూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అదేవిధంగా గుంతల లేని రోడ్లు, రోడ్లు అన్నీ కూడా చాలా గుంతల రోడ్ల అనే ఈ రోజున అన్ని రోడ్లు కూడా తీర్చిదిద్దడం జరిగింది. ప్రయాణానికి సౌకర్యవంతంగా తయారు చేయడం జరిగింది. ఇలాగే అనేక వర్గాల వారికి కూడా వారికి ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అర్చకులు కానీ, ఇమాం మౌజములు కానీ, పాస్టర్స్ కానీ, లేదా చేనేత వర్గాల వారికి కానీ, మత్స్య కార్మికులకు కానీ అందరికీ కూడా అన్ని విధాల వారికి సహాయం ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అందివ్వడం జరిగింది. మౌలిక వసతులు, మౌలిక సౌకర్యాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి దేవస్థానం నిధులే కాదు, శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నటువంటి ఈ వాడపల్లి గ్రామ అభివృద్ధికి అన్ని విధాల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ఏటుగట్టు మీద రోడ్లు కూడా అది ఓపెనంగా దాకా కనీసం ముందు ఎంతవరకు తీసుకెళ్తే స్టార్ట్ చేసి దశల వారీగా రావులపాలెం వరకు ఈ ఏటుగట్టు మీద రోడ్డును కూడా తారు రోడ్డుగా మార్చి తీసుకెళ్ళడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి ఈ ప్రభుత్వం ఆశీర్వదించాలి. దగ్గర దగ్గర తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఒక్క వాడపల్లి గ్రామంలోనే అందించడం జరిగిందన్నది కూడా తెలియజేసుకుంటూ అన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. రాష్ట్రం దెబ్బతిన్న గత ఐదేళ్ల పాలనలో అడుగంటిపోయినటువంటి రాష్ట్ర అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళడం కోసం కాస్త సమయం పడుతుంది. అందరూ అర్థం చేసుకుని ఆశీర్వదించాలని, ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించేలా అండదండలు అందించాలని కోరుకుంటూ ఈనాడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వాడపల్లి గ్రామం ఇక్కడ ప్రారంభిస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మరి ఈ పర్యటన అంతా విజయవంతం కావాలి. కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ఈ కార్యక్రమ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. మీ పిల్లలు ఎవరున్నారు చదువుకున్న వాళ్ళు? పడ్డాయి డబ్బులు మొన్న పదమూడు వేలు. ఎంతమంది పిల్లలు? ఇరవై వేలు పడ్డాయా? వెరీ గుడ్, సంతోషం.